అంటే ఈ బస్సు యాత్ర ద్వారా ఇవాళ చేయడం సాధికారిక బస్సు యాత్ర ఎప్పుడైతే మొదలు పెట్టారో ఆ రోజు నుంచి తీసుకుంటే ఇవాళ సిద్ధం సభల వరకు రోజు రోజుకి క్రేజ్ పెరుగుతుంది తప్పితే తగ్గుతుంది అనడానికి ఎక్కడా లేదు. ఎందుకంటే ఇవన్నిటికీ కూడా మా ఎవరి రీజన్స్ కాదు, ఒక ఎమ్మెల్యేనో మేమో కాదు, దీనికి ఒక్కటే కారణం జగనన్న. ఎందుకు జగనన్న అన్న అంటే అన్నిచ్చినటువంటి సంక్షేమ పథకాలు ఇవాళ జనాలు ఏ ఇంటికి వెళ్ళినా సరే, ఎక్కడింటికి ప్రతి ఒక్క చిన్నవాడి ఇంటికి వెళ్ళినా సరే, మీకు ఎవరికమ్మా మీరు ఓటేసేదంటే ఫ్యాన్ గుర్తుకి జగనన్న కట్టినారు. ఎందుకు అని అడిగితే వాళ్ళు చెప్తున్నారు, మా ఇంట్లో ఇవాళ మాకు ఒక సంక్షేమ పథకం అందుతుంది, నా కూతురికి అనుకో, నాకు అనుకో, నా పిల్లవాడికి అనుకో, మా పిల్లవాళ్ళు స్కూల్కి వెళ్తున్నారు అనుకోండి, మా ఆరోగ్యశ్రీ అనుకోండి, ఇన్ని రకాలైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కేవలం మాకు జగనన్న తప్పితే ఇంతవరకు ఏ ప్రభుత్వం కూడా ఇవ్వలేదు. ఇవాళ మేము మా ఇంట్లో వాళ్ళ సొంత ఇల్లు కట్టుకొని ఉండగలుగుతున్నాం అంటే అది కేవలం జగనన్న వల్లే అని వాళ్ళందరూ కూడా చాలా సంతోషంగా చెప్తున్నారు. ఇవాళ చూసుకుంటే ప్రతి నియోజకవర్గంలో కూడా, ప్రతి గ్రామంలో కూడా గ్రామ సచివాలయాలు ఏర్పాటు చేసుకోవడం జరిగింది, ఆర్బీకే కేంద్రాలు ఏర్పాటు చేసుకోవడం జరిగింది, హెల్త్ క్లినిక్లు కట్టుకోవడం జరిగింది, గోడౌన్లు కట్టుకోవడం జరిగింది. ఇవాళ చూస్తే ఆఖరికి వెటర్నరీ అంబులెన్సులు కూడా పెట్టి ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా చేస్తున్నటువంటి పరిస్థితి. రైతుల కోసం ఇవాళ వరకు గత 4 సంవత్సరాల దాకా కూడా ఎప్పుడు కూడా మనకు నీటి కొరత లేకుండా రైతులు సుభిక్షంగా కూడా పంటలు వేసుకుంటూ చాలా ఆనందంగా ఉన్న పరిస్థితి కనిపిస్తా ఉంది. నాడు నేడు స్కీమ్ల ద్వారా హాస్పిటల్స్ అనుకోండి, స్కూల్స్ అనుకోండి, రోడ్లు అనుకోండి, ప్రతి దగ్గర అభివృద్ధి జరిగింది. ప్రతి గ్రామానికి వాటర్ నీళ్ళ ట్యాంక్ వచ్చింది, ప్రతి ఇంటికి నీళ్లు వాళ్ళు వస్తున్నాయి, ప్రతి ఇంటికి రోడ్డు ఉంది. ఇవాళ ఇవన్నీ వచ్చినాయి అని అంటే అది కేవలం జగనన్న క్రెడిట్ అని మాత్రమే చెప్పాలి. ఇంకోటి, మీరు ఇవాళ మేము ప్రతి ఇంటికి వెళ్తుంటే, ఒక ముసలి వాళ్ళ దగ్గరికి వెళ్తుంటే, మొన్న నెల కేవలం చంద్రబాబు నాయుడు ఇవాళ ఈసీకి కంప్లైంట్ ఇచ్చి చేయడం ద్వారా ఒక్క పెన్షన్ ఒక నెల ఒక ముసలి వాళ్ళకి ఆగితే వాళ్ళ బాధ ఆవేదన చూస్తుంటే అర్థమవుతుంది, మాకు జగనన్న మా కొడుకు ఎక్కడా, మళ్ళీ మాకు కావాలి అన్న ఆవేదన వాళ్ళలో మాకు కనిపిస్తుంది. ఎందుకు ఆవేదన ఏంటంటే గత 4.5 సంవత్సరాలు పైగా కూడా గడిచిన 5 సంవత్సరాల్లో కూడా జగనన్న పూర్తి స్థాయిలో కూడా ఇంటింటికి పెన్షన్లు ఒక రూపాయి అవినీతి లేకుండా ప్రతి స్కీమ్ చెప్పిన నవరత్నాల్లో ప్రతి ఒక్కటి కూడా జీరో కరప్షన్ ఇవాళ ఏదైనా స్టేట్ రన్ చేస్తుంది అంటే పబ్లిక్ కి జరిగే బెనిఫిషరీస్ అని వాళ్ళు అందుతున్నాయంటే అది కేవలం జగనన్న వల్లే సాధ్యమైంది. ఇవాళ ఏ లీడర్ని నమ్మాల్సిన పని లేదు, ఏ క్యాడర్ని, ఓన్లీ జగనన్న నమ్ముకుంది ఒక్కరినే, లీడర్లని కాదు క్యాడర్లని. అందుకనే అన్న కాన్ఫిడెన్స్ ఆ లెవెల్ ఉంది. అన్నని చూసుకుని మా ధైర్యం ఆ నెక్స్ట్ లెవెల్కి వచ్చింది. ఎందుకంటే అన్న చేసినటువంటి డెవలప్మెంటే మా ధైర్యం, అదే మా జెండా, మా ఎజెండా. అన్న గుర్తుతోనే మేము గెలుస్తాం. రేపు జగనన్న క్రేజ్ ఇంతకింతకు డబల్ అయ్యి why not 175 అంటున్నాం, తప్పకుండా why not 175. ఇవాళ మీరు చూస్తున్నారు టీడీపీ వాళ్ళు గతంలో చెప్పిన సంక్షేమ పథకాలు ఇవాళ ఇచ్చిన సూపర్ 6 అనుకోండి, జనాలు ఎక్కడ నమ్మే పరిస్థితి లేదు. ఎందుకంటున్నానంటే ఈ మాట, జనాల దగ్గరికి వెళ్ళినప్పుడు గతంలో మాకు ఇంతకుముందు కూడా చెప్పాడు, రైతు రుణమాఫీ చేస్తానని చెప్పాడు, బంగారు తాకట్టు పెట్టుకోమని చెప్పాడు, ఉద్యోగాలు అని చెప్పారు, ఏది చేయలేదు నాయన. ఇవాళ కొత్తగా వచ్చి మళ్ళీ 6 అబద్ధాలతో ముందుకు వస్తే మేము నమ్మాలా అని కూడా జనాలు అడుగుతా ఉన్నారు. అప్పుడు నేను ఒక ప్రశ్న అడిగాను, అమ్మ మరి జగనన్న కూడా చెప్పాడు కదా ఇవే, మరి మీరు జగనన్న ఎందుకు నమ్ముతున్నారంటే వాళ్ళు ఇచ్చిన సమాధానం ఒకటే, ఈయన చేసి చూపించాడు, ఆయన చెప్పి మాత్రం చూపించాడు అని చెప్పి జనాలు పూర్తిగా దాన్ని నమ్ముతున్నారు. కాబట్టి ఇవాళ మా ధైర్యం, ఎక్కడైనా ఎలక్షన్ జరిగితే టెన్షన్ హడావిడి కనిపిస్తుంది, మాకు ఎటువంటి టెన్షన్ లేదు. చాలా హాయిగా చాలా రిలాక్స్ ఎలక్షన్ చేసుకుంటాం. ఎందుకు చేస్తున్నామంటే జగనన్నకున్న క్రేజ్తో మేము ఖచ్చితంగా మళ్ళీ మా నియోజకవర్గంలో భారీ మెజార్టీతో గెలవబోతా ఉన్నాం, గెలుస్తాం. రాష్ట్ర వ్యాప్తంగా 175కి 175 రిపీట్ ఇదే సీన్ అవుతుంది.